హాయ్ హలో అందరికీ నమస్కారం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఇషా సీడ్ అనేది మిరప తోటనైతే మీకైతే చూపించబోతున్నాను. ఇషా 5186 అనే బ్యాడిగి రకం అయితే ఈరోజు మీకైతే చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి.
నమస్కారం. ఈ సీడ్ అనేది నేను ఎంచుకోవడం వల్ల నాకు చాలా ప్రాఫిట్ అనేది పొందానండి. కాయ ఎంతో బాగుంటుంది, కాయ సైజు పెద్దగా ఉంటుంది. మిగతా వాటితో పోల్చుకుంటే దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది. దీనికి బ్లాక్ త్రిప్స్ కానీ, నల్లదోమ కానీ, తెల్లదోమ కానీ ఇట్టకంత ఈజీ కాదు. అంతేకాకుండా ఇది కాయ పరిమాణం కూడా చాలా పెద్దగా ఉంటుంది. కాయ కాయటం కూడా చాలా గుత్తులు గుత్తులుగా కాస్తుంది. మీరు చూడొచ్చు. ఇట్లాంటి కాయ మీరు ఎప్పుడు చూడకపోవచ్చు. ఇట్లాంటి ఈ చెట్టు ఒకటే చెట్టు అండి, ఇది మొత్తం రెండు చెట్లు ఏం కాదు. చూడండి, ఈ చెట్టు అనే కాదు, ప్రతి ఒక్క చెట్టు ఇంతే సైజులో ఉంటుంది. చెట్టు కూడా బాగా పరిమాణం పెద్దగా ఉంటుంది. కాయ కోసే కొద్దీ చెట్టు పైకి వచ్చి ఇట్లా రౌండ్ షేప్లో వచ్చి మళ్ళీ పూత పిందెగా మారడం జరుగుతుంది.
ఇప్పుడు కనుక మీరు ఏమేమి మందులు కొట్టారండి?
మందులు అనేది అన్న, నేను బ్లాక్ త్రిప్స్ రాకముందే ముందు జాగ్రత్తకి గ్రాసియా హనాబి, సింహ, ఎలక్ట్రో సీజ్మేట్, ఇట్లాంటి ఓమిట్ ఇట్లాంటి కొట్టుకోవడం జరిగింది.
అయితే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కాయ తెంపించారా?
ఆల్రెడీ ఒక క్రాప్ అయిపోయింది అన్న, 10 క్వింటల్ క్రాప్ అయితే అయిపోయింది. ఇది సెకండ్ క్రాప్, ఇది ఫస్ట్ క్రాప్ ఏం కాదు. ఇది కాయ మళ్ళీ మనం తెంపిన వెంటనే 20,000 పడ్డది అన్న.
రేటు మంచిగానే పడ్డదండి?
25 20,500 రేటు ఉంటే 20,200 పడ్డది అన్న మర్చి. చాలా బాగా రేటు పడ్డది. అంతేకాకుండా చాలా డిమాండ్ ఉంటుంది, చాలా గిరాకీ ఉంటుంది మన మార్కెట్లో. మన కాయ సైజ్ పరిమాణం
అంటే ఈ కాయ తెప్పించిన తర్వాత ఈ సైజ్ అనేది వచ్చిందా మళ్ళీ గ్రోతింగ్?
సెకండ్ క్రాప్ అంటే ఫస్ట్ క్రాప్లో అంత హైట్ లేదండి. ఫస్ట్ క్రాప్ అయిపోయాక మళ్ళీ మందు కొట్టడం జరిగింది. 1 వీక్ తర్వాత మళ్ళీ కాయ మంచిగా ఎగురు అనేది పైకి వచ్చి చెట్లు ఇంత హైట్ అయ్యి మళ్ళీ పూత పిందె రావడం జరిగింది. అంతేకాకుండా కాయ కోసిన తర్వాతనే ఇంత కాయ కాయడం జరిగింది. చూడొచ్చు మీరు, ఈ కాయ ఇప్పుడు కాసిన కాయలు ఇవి తెలుస్తూనే ఉంటుంది.
అంటే ఇది ఎర్నల్లికి, బ్లాక్ త్రిప్స్కి, గుబ్బలకు కూడా తట్టుకుంటుంది.
చాలా బాగా తట్టుకుంటుంది, చాలా బాగా తట్టుకుంటుంది. మనం ఏ మందు కొట్టినా ఒక 1 వీక్ అటు ఇటు లేట్ అయినా కానీ ఏం పర్లేదు. మిగతా వాటికైతే ఒక 2-3 డేస్ లేట్ అయినా కానీ వెంటనే బ్లాక్ త్రిప్స్ అనేది అటాక్ అవడం జరుగుతుంది. అంతేకాకుండా దీనికి ఒక వారం 10 రోజుల దాకా మందు కొట్టకుండా మంచి మందు కొట్టుకుంటే మూరెడు అవునండి, చాలా బాగా వచ్చింది, చాలా పెద్దగా వస్తుంది గ్రోత్ అనేది.
అంటే గ్రోత్ దగ్గర దగ్గర ఒక మూరెడు సాగిందండి ఇప్పుడు.
ఇంతేకాకుండా ఈ తోట గ్రోత్ పైన ఫస్ట్ స్టెప్ లెక్క వచ్చిన తర్వాత రౌండ్గా మారడం జరుగుతుంది. అంతేకాకుండా కాయ ప్రమాణం ఇది చూడొచ్చు మీరు, ఇది ఒకటే పిలకలు, ఇది స్టెప్ చూడండి.
అయితే ఇది సాల్ తోట వేసారనమాట మీరు.
సాల్ తోట అని కొంచెం పెద్ద చేసుకోవాలి, సాల్ తోట వేసుకోవాలి, పెద్ద చేసుకోవాలి. వాటర్ అనేది డ్రిప్పులు పెట్టుకోవచ్చు. ఏదైనా మీరు రింగులు చేసుకున్నా పర్లేదు, డ్రిప్పులు పెట్టుకున్నా పర్లేదు.
మీకు నచ్చింది.
మీ పరిమాణం ఏంటంటే మిగతా వాటితో పోల్చుకుంటే ఈ సీడ్ అనేది చాలా బాగుంటుంది, చాలా బాగా కాస్తుంది, కాయ పరిమాణం బాగుంటుంది. ఈ చెట్టు అనే కాదు, మీరు లోపల వెళ్ళి ఎక్కడ చెట్టు చూసినా అంతే ఉంటుంది. ఇంకా లోపల మనం వెళ్ళలేము, ఎందుకంటే బాగా అల్లుకోవడం జరిగింది తోట అనేది, ఇబ్బందిగా ఉంటుంది లోపల వెళ్ళడానికి. చూడొచ్చు మీరు కాయ, ఈ చెట్టు ఏం కాదు, మీకు ఏ చెట్టు చూపినా చూపిస్తాను నేను.
అయితే సార్ ఇప్పుడు మీరు ఈ సీడ్ ఎంచుకోవడం వల్ల మీకైతే లాభం జరిగిందంటారా?
చాలా లాభం జరుగుతుందండి.
రైతులు దీనికి వేసుకోవచ్చా?
నాకనే కాదు, ఈ సీడ్ ఎంచుకున్న ప్రతి ఒక్క రైతుకి లాభం వస్తుంది. 30 నుంచి 40.
అంటే ఇది పోయిన సంవత్సరమే వాళ్ళు ఇచ్చారు కదా, మా దగ్గర కాసింది, కానీ ఇది
అవును, పోయిన సంవత్సరం కాసింది కదా అని చూసి నేను ఎంక్వైరీ చేసి మా చుట్టుపక్కల వేసారు కొంతమంది, వాళ్ళ దగ్గర ఎంక్వైరీ చేసుకొని మనం తీసుకునే ముందు మనం ఏంటంటే ఒక సీడ్స్ తీసుకున్నప్పుడు వాటి గురించి ఫస్ట్ ఎంక్వైరీ చేయాలి. ఆ బ్యాడిగి ఎట్లున్నాయి, కాయ సైజ్ పరిమాణం పెద్దగా ఉందా, ఏమైనా మార్చారా సీడ్స్ అనేది చూసుకోవాలి ఫస్ట్. కాయ అంటే ఏంటంటే ఫస్ట్ నుంచి సెకండ్ థర్డ్ క్రాప్ అదే సైజ్ రావాలి, అదే కాయ బరువు రావాలి, అదే కలర్ ఉండాలి.
ఎంత వేసిరండి మీరు?
ఇది 3 ఎకరాలండి మొత్తం.
3 ఎకరాల్లో వేసిరు మొత్తం ఒకటే సీడు.
మొత్తం ఒకటే సీడ్. ఇది మా పక్కన వాళ్ళది కూడా అదే సీడ్, కానీ అది అంత ఉంది, అది కూడా బాగానే ఉంది కానీ మా అంత లేదు. అయినా అప్పుడప్పుడు మందు కొట్టడం అనేది కొంచెం లేట్ అయింది పాపం హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం వల్ల.
ఒకటండి.
ఇది అనేది నేను correct time to time weekly 2 times 1 time spray చేసుకున్నాను మంచిగా. చాలా బాగా రిజల్ట్ వచ్చింది, చాలా బాగా కాసిందండి. మీరు చూసుకోవచ్చు తోట ఎంత నీట్గా ఉందో.
ఓకే.
ఇప్పటికైతే చాలా తోటలు నమ్మకంగా వేసుకోవచ్చు అండి.
అంటే రైతులైతే దీన్ని అయితే వేసుకోవచ్చు.
నేనైతే నా పరంగా అయితే నేను అంటున్నాను, రైతులు లాస్ కావద్దు. ఎప్పుడైనా సరే ఒక బ్యాటరీ ఎంచుకునే ముందు వాటి గురించి తెలుసుకోవాలి, ఫస్ట్ ఎంక్వైరీ చేసుకోవాలి. ఆ కాయ పరిమాణం సైజ్ ఎంత ఉంది, పోయిన సంవత్సరం కంటే తక్కువ వచ్చిందా ఎక్కువ వచ్చిందా అని చూసుకొని రైతుకి కావాల్సింది. ఇప్పుడు మందు రేట్లు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి, మందులు కొడుతున్నారు కదా అని
అంటే ఈ సీడ్ ఎంచుకున్నప్పుడు అండి ఒకటి మీరు గమనించవచ్చు, ఈ సీడ్ ఏంటంటే ఒక స్టెప్
స్టెప్ అనేది అన్న ఆటోమేటిక్గా మనం ఒక క్రాప్ సెట్టింగ్ అయిపోయాక మనం తెంపిన తర్వాత మందు కొట్టుకుంటే ఆ చెట్టు అనేది
ఫస్ట్ ఒక సెట్ కాపు తెంపించారండి. తెంపించిన తర్వాత కూడా కాయ పడ్డ తర్వాత కూడా ఈ స్టెప్ అనేది రావడం జరుగుతుంది.
తెంపేసాను స్టెప్ అనేది వస్తుంది. అది మాత్రం
ఈ సీడ్ల ప్రత్యేకత ఏంటంటే అన్ని సీడ్ల మీద ఈ సీడ్ ఏంటంటే ఒక 40 క్వింటాలు ఖచ్చితంగా దిగుబడి పైనే వస్తుంది, కానీ తక్కువ అయితే రావదండి ఇదైతే.
అదే గ్రోత్ అనేది ఆటోమేటిక్గా అది అందుకుంటుంది వెంటనే. మంచిగా తీసుకోవచ్చు రైతులు, నమ్మకంగా తీసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది కాయ, పై వరకు కాయ ఉంటుంది చూడండి, కింద నుంచి పై దాకా ఒకటే సైజు కాయ చూడొచ్చు మీరు. ఒక చెట్టు అనే కాదు, ఈ చెట్టు అని చూడండి, ఏదైనా సరే అదైనా సరే ఇదంతా ఒకటే చెట్టు అండి.
ఏదైనా సరే
మొత్తం తీయాలంటే కాయలు ఉన్నాయని ఎరుగుతుందని భయం అవుతుంది.
ఆ రైతు మళ్ళీ బాధపడతాడని లోపలికైతే వెళ్ళట్లేదు.
ఇంత పెద్ద లోపలికి వెళ్ళడం జరగదండి.
మేమైతే మాత్రానికి ఇప్పుడైతే దరి మీదనే ఉన్నామండి. ఒకవేళ చెట్లు ఇరిగితే రైతు అనేది బాధపడతాడు కాబట్టి మేమైతే లోపటి నుంచి వెళ్ళట్లేదు, బయటనే ఉన్నాం అన్నమాట.